వేణు టూ డేస్ నుంచి కాల్ లిఫ్ట్ చేస్తలేడు. ఈడుండో ఏమో కూడా తెలియదు, మనకు అర్థమవుతలేదు. నీకే తెలవాలి నిజంగా.
ఏ ఏ కొనియారా అరే ఏడి కొనియారా అరే?
ఆడను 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 అంటే కుర్చీ మీద ఇట్లా అడగానే బరువు పడ్డదన్న కాలం. ఆ రోజు ఏమైంది, ఆడందరూ కూర్చుర్రా, ఇలానే తాగుర్రా నా, మనం తాగలేదు.
ఏదైనా మనము పరిశాలు ఉంటేనే ఒక్కొక్కరు గుణాలు బయట పడతాయి.
పార్టీలంటే వస్తరులే, కష్టం వస్తే కనపడరసలే.
పై దిగింది నేను.
ఏ నాకు తెలియదు GANGU, నాకు చూస్తానే లేదు. ఆయన ఎవరో మీరు ఎవరో.
నువ్వు నేను ఇద్దరం కలిసి అంటే నాకు కాలేజీలో కొట్టేసినామంట.
అది నిజమే కదరా.
నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
మళ్ళీ పట్టి చేంజ్ ఉంటే మళ్ళీ పట్టి చేంజ్ చేపేసి ఎప్పుడే తిని ఒరిగిండు. ఆయననే మీవాడే చెప్పిండు కదా.
ఆడకు తాగబోతు.
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకన.
So hello guys, welcome back to our channel best of Venu. అయితే ఎంత సాడ్గా ఏమైపోయిందంటే, వేణు టూ డేస్ నుంచి కాల్ లిఫ్ట్ చేస్తలేడు. ఈడుండో ఏమో కూడా తెలియదు, మనకు అర్థమవుతలేదు. చూద్దాం ఒకసారి, మరి ఉండో లేడు. టూ త్రీ డేస్ అవుతుంది అసలు కాల్ లిఫ్ట్ చేస్తలేడు, ఏం లిఫ్ట్ చేస్తలేడు. సో ఈడుండో లేడో అని చెప్పి వచ్చిన. సో చూద్దాం ఒకసారి.
ఏం చేస్తున్నా? పొద్దు పొద్దున గంగని దర్శనం చేపిస్తుంది.
హాయ్ GANGU.
ఇప్పుడు వస్తావు? వేరన్నా రాత్రి వచ్చిందా?
రాత్రి వచ్చినా వేరన్నా? కనిపించలేదు నాకు.
ఉన్నాడు అలా పడుకుంటు.
ఉండా?
ఉన్నాడు.
అనుకున్నా టూ డేస్ నుంచి ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. ఆహా, చూసిరా అన్నా?
ఎందురా
ఏమైనా రెండు నుంచి ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు?
ఏ ఏ కొనియారా అరే ఏడి కొనియారా అరే? ఎందుకు నాకు దిమాగ్ ఖరాబ్ చేస్తారా భయ్?
రెండు రోజుల నుంచి ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు అన్న. ఇంటికాడ దోలాడుతున్నా, ఆడలో ఫోన్ చేస్తున్నా, ఫోన్ ఎందుకు లేపుతున్నాను? నీ ఫోన్ ఏది?
ఏనో ఉంది ఇంకేడు.
ఆ ఫోన్ ఎందుకు లేపుతున్నావు అన్న మరి? ఇడికి ఎందుకు వచ్చినావు నువ్వు?
అరే GANGU అట్లా అయ్యింది, మళ్ళీ హాస్పిటల్ పొద్దుగల ఎవరు తీసుకొస్తారా?
అవునా, ఒక మాట చెప్పు, నీకు ఏమైంది మరి?
మీరు ఎందుకు వస్తారా భయ్?
అరే మేము రావద్దా అన్న, మనుషులం కదా.
ఆయన మంచిగా ఉన్నప్పుడు ఆయన నెంబర్ తిరుగుతారు చేస్తారు.
అట్లా ఎప్పుడు అనుకోలే అన్న, అసలు అసలు అట్లా అస్సలు ఎప్పుడు అనుకోలేదు.
ఏమనుకున్నావు?
నువ్వు వచ్చిన ఒక మాట మాకు చెప్తే మేము కూడా వస్తున్నాయి కదా మరి.
చెప్పాలా రా భయ్? కాలు ఇరిగింది నాకు పట్టి తీసుకో ఆయన చెప్తున్నా, నాకు చెప్పినాడు పొద్దుగా తీసుకోపోయినా
చెప్పాలా అంటే గంగు నువ్వు కూడా ఒక మాట చెప్పవా?
రాత్రి మాలిష్ చేపించిన పొద్దుల మళ్ళీ పట్టి చేంజ్ ఉండే మళ్ళీ పట్టి చేంజ్ చేపించి ఎప్పుడే తిని ఒరిగిండు లేచిండా.
అవును అనుకున్నాడు సోఫాలో. నేను అనుకుంటే అప్పటికి ఈడికే వస్తాడు, ఈడికి రాడిగా గంగు దగ్గరికి పోతాడు, గంగు నాలుగు నుంచి వస్తలేడు అంటే ఈయన ఉంటాడు.
ఏడి కోనేరైనా ఇల్లు
ఏం గంగు నువ్వు కూడా నీకు ఫోన్ చేస్తే ఈడికి ఎందుకు వచ్చినా అని చెప్పేసి అంటావా నువ్వు?
ఎవరు
నువ్వు
నువ్వు ఎప్పుడు వేసావు సోహెల్?
మళ్ళీ ఏం చేయాలి?
ఇంత చేసిన ఇంత మీదకి వచ్చిన
మళ్ళా కాలు వస్తుంది ఒక నీకు. ఆయన ఆల్రెడీ చెప్పిండు, ఎవరు చెప్పకు అది అని చెప్పిండు.
చెప్ ఈడకి ఫోన్ చేసి ఏమంటుంది తెలుసా, నా దగ్గరికి ఎందుకు వచ్చి నా దగ్గరికి రాలేదు అని చెప్పేసి అంటా.
వీడియో చేస్తున్నాడు,
ఈయనే అంటే మొత్తం.
మరి చెప్పకపోయినా భయ్ తెలుసుకోవాలి. నేను ఏడున్నా అంటే నేను ఉంటేనే ఆయన దున్నికి వస్తారా.
అరే అట్లా అనలేదన్నా, నువ్వు నిన్ను నిన్ను చూడకనే వచ్చినా ఫస్ట్ నువ్వు ఏడున్నావు
మరి
అసలు ఆ పబ్బుల కా
అని చెప్తే
నాకు ఇరిగింది ఆ కాలు, ఆయనకి ఇరిగింది, నన్ను చూసి
ఆ కాలు కారణం ఇగో ఈయనే సార్, పవన్ సార్, ఇద్దరే
నేను ఏమనలేదన్నా.
అన్నీ తెలుసు నాకు, నాకు చెప్పారు నాకైతే ఆల్రెడీ.
వాళ్ళిద్దరే వాళ్ళిద్దరే చేసామంటే ఇట్లా అయింది.
సరే అన్న మీరు ఏమని అనుకోరి.
ఆడను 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 అంటే కుర్చీ మీద ఇట్లా అనగానే బరువు పడ్డదన్న కాలం.
ఆ ఇంటికాడ తోలాడుతుంది పాపం, ఆడ ఆంటీ ఫోన్ చేసి ఏమో
ఆడుతున్నారు, నేను చిన్న పిల్లగాన్ని నాకు ఆడుతున్నారు మీరు ఏం మాట్లాడుతున్నారో నిజంగా.
మరి రెండు రోజులు అయితే రెండు రోజులు అవుతుందన్న. మరి ఫోన్ లేపితే ఫోన్ చేస్తే ఫోన్ చేస్తే లేపుతలేదు.
అవురా కాలు దెబ్బ తాకింది మీ వల్ల.
అమ్మా మా వాళ్ళు అనకన్నా
నీ వల్లనే, నిజంగా నీ వల్లనే, నిజంగా నీ వల్లనే అన్న. నేను ఆ రోజు నిజంగా ఏమైంది కాదు, అది ఏం కాదన్న, సెట్ అయిపోతుంది.
మెల్లగా మళ్ళా మళ్ళీ పరిచయం చేయకు.
కానీ ఇగో నిజంగా చెప్పాలా, ఆ రోజు ఏమైంది, ఆడందరూ కూర్చుర్రా, ఇలానే తాగుర్రా అన్న, మనం తాగలేదు.
అంతే అలవాటు లేదు నాకు. నేను కూలింగ్ కాకుండా కూర్చున్నా.
కాదు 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 ఆగు.
నాకు చచ్చిపోతుంది.
సబ్స్క్రైబర్స్ మీద ఉంటాయి, సబ్స్క్రైబర్స్ మీద ఉంటాయి.
అందరినీ అంటే మందు అలవాటు లేదు నాకు.
ఏం మాట్లాడుతున్నావు రే?
చచ్చిపోతారు వాళ్ళు తాగితే.
అన్న అమ్మ అన్న నీ ముందు అంత పెద్ద మనిషి కూడా మందు ఆడామా మేము?
నా ముంగడు తాగవు రా, పక్క పోయి తాగుతావు.
ఆయనకి ఆయనకి ఇజ్జత్ ఇస్తాం, ఆయనకి ఇజ్జత్ ఇజ్జత్ ఇచ్చి నేను చూసేదా కూడా కూర్చున్నాను నేను.
మేమిద్దరం చూసి తాగుతున్నాం అన్న చూడనా, ఈయనే అంజానా అన్న అంజి ఇద్దరు ఏం చేసిర్రు, ఆడోళ్ళు వచ్చిర్రు నలుగురు, అలా ఆడోళ్ళు అలా ఆడుతుర్రు.
ఇజ్జత్ ఇస్తాడంట, పోరాటం చూస్తాడు, అన్ని చేస్తాడు.
ఆడేటోళ్ళ నీళ్ళు గుంజి ఏం చేసిర్రు, గంగు రానగానే గుంజేసిన కుర్చీ మీద పక్కన అన్న కాలు పడేసారి.
గుంజి కాదు కాలు బెంకిందని గుంజలేవా?
కాలు పెరిగిందని చెప్పి కాలు గుంజినాము
మన కాదే
కాలు ఎందుకు వెనికింది
మేము. ఆడకి గుంజి
మా అయిపోయింది చెప్పినావా? అయిపోయింది.
దగ్గర
అది వస్తేనే మొన్న అంటే ఈ మనిషి మళ్ళా అప్పుడు అయితే పోతుంది.
మందు తాగలేదు నాయన, ఏమంటున్నా నీకు?
అరే అన్నీ తెలుసురా, అవుట్ అయిపోయారని తెలుసు అన్ని.
మన సాంగ్
అన్నా మొత్తం కారణం అయితే మెయిన్ కారణం ఇగో ఈయనే అంజయ్య అన్న, నా ఖాళీ రాని ఇంకా కారణం.
ఆడుంటే ఇంకేసుకుంటా ఆ లేడు అస్సలు, మేము కానే కాదు నాయనా, నువ్వు మెల్ల మా మీద చూస్తున్నావు మీనా.
ఇక అందరూ చెప్తున్నా, ఇగో వీళ్ళిద్దరు, ఇగో ఈయనే ఆయనే.
సరేరా ఒక మాట అయ్యింది వచ్చి ఇయ్యాలి వచ్చి చూసాను
నా ఇక నువ్వు నీ గురించి ఒక
నా గురించి రా, నేను ఉంటేనే ఏడికరా నా నాతో రారా.
అన్నా ఇగో నీ పర్మిషన్ లేకుండా ఎక్కడికైనా పోతామా అనే ఎందుకంటే
బాబా బాబా బాబా
అన్నా కాదు, మన హిమాయత్ నగర్లో షాపింగ్ ఎవరు చెప్పించిండు?
నిన్న దిల్సుఖ్నగర్లో ఏడికి పోయాడు, ఓరిగాలో పోయాడు,
జూడియోలా.
దిల్సుఖ్నగర్ ఓరిగాలో పోయాడు.
మంచి చేస్తా నా కొడక, నువ్వు రే నాశనం అయిపోతావురా.
నేను నాకు తెలియకుండా మీరు ఏమో నాకు నటిస్తుంటారు, నేను ఉంటేనే అది.
అన్నా నీకు అన్నా నీకు చెప్పకుండా ఏడికి పోమన్నా. ఈ GANGU దగ్గర ఆయనకి పెద్ద మాట కాదు నా ఒక మాట అన్న నడవన్నా అని చెప్తే నువ్వు కూడా వస్తావు. కానీ ఎందుకు ఫోన్ చేసిన టూ డేస్ నుంచి అన్న పోదామన్నా GANGU దగ్గరికి పోదామన్నా అని చెప్పి నీకు ఫోన్ చేసి నువ్వు ఫోన్ లిఫ్ట్ చేస్తావు, నాకెందుకు ఈడికి వచ్చిన్నావు అని చెప్పి.
నేనైతే నాకు చెప్పకుండా మీరు రావాలని చెప్పి నేను చూస్తున్నాను. ఇప్పుడు తెలిసింది నాకు. అయినా ఇప్పుడు మీ దగ్గరికి ఏంది, నేను ఆడ లేనని చెప్పి వచ్చిర్రు. నీ ప్రేమ నీ మీద ప్రేమతో కాదు, పబ్బుకు తీసుకోవద్దు, పబ్బుకు తిరుగుతారు అన్ని నెంబర్ చూసినా ఇప్పుడు తెలిసిందా?
ఏచి GANGU మీద ఏ లేదు GANGU అట్లా ప్రేమ
ఏదైనా మనము పరిశాలు ఉంటేనే ఒక్కొక్కరు గుణాలు బయట పడతాయి.
అన్న.
పార్టీలంటే వస్తరులే, కష్టం వస్తే కనపడరసలే.
చెప్పానా ఇక నువ్వే నువ్వే న్యాయం చెప్పానా అదేనా ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే ఇన్ని రోజుల నుంచి రాలేరు ఏందన్నా, ఏదో రోజులకి నేను పబ్బుల పండి తిప్పినా నన్ను చెప్పు ఇక అలవాటు లేదని తెచ్చుకునే తిప్పిండు.
అన్న అన్న తిప్పినంటే చేవలం గుంజుతా పోయినామా అన్న, ఈయన షోకి వచ్చింది కదా మళ్ళీ మాకే
నాకేం షోకా నల్లా వచ్చేసిన
చూసినావా? విన్నావా?
అన్న.
నీ సోకుకు నువ్వు వచ్చినావు, నీ కర్మకు నువ్వు చేసుకున్నావు అంతే. మళ్ళా
అదే నువ్వు ఏ నువ్వు అనేసి
ఈ మాట కాదు, ఈ మాట అస్సలు కాదు, కర్మకి కాదు. కానీ నువ్వు నువ్వు కూడా ఎంజాయ్ చేయడానికి వచ్చినావు, అన్న కూడా ఎంజాయ్ చేయడానికి వచ్చినావు. కానీ అక్కడ ఏమైంది
నువ్వైతే మన దగ్గరికి వచ్చినావు, అబద్ధాలు ఆడ కాదు
నువ్వు మందే అలవాటు, ఆ మనిషి కూడా మేము మందు కాదు ఒక మాట భయపడతాం మేము.
అన్నా. ఇట్లా అబ్బా కూరలు వేసుకుని తిరుగుతాడు, రీల్స్ చేస్తాడు, అన్ని చేస్తాడు, భయపడతాడు అన్న మళ్ళా.
మా మాట అలా తెలియకుండా ఎవరన్నా చేస్తారు భయ్.
అది ఇష్టంగా కాదు, ఇష్టంగా అది.
ఏదైతే అన్నానా అంటే ఇన్స్టాగ్రామ్ వేరే అన్నా, బయట వేరేనా?
నువ్వు ఒక్కరిమే ఫేమ్ తెచ్చుకున్నావు, వేరే ఫేమ్ తెచ్చుకుంటున్నావు.
ఏమో ఏమో
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
ఇద్దరు కాదు అన్నకి ఇద్దరు తీయాలా, ఇప్పుడు మనం చేస్తే అన్న ఇంకా చేయాలా, ముంగడు తెలిసినట్టు చెప్పిన మరి చేస్తారా?
అబ్బా
చెయ్యాలా వాళ్ళు ఇష్టంగా నువ్వు చెప్పాలి, ఇంకా ఇట్లా అయ్యా అట్లా అయ్యా అని చెప్పాలి.
ఏమని చెప్పాలి, ఏం చెప్పాలని వాళ్ళకి
బయటికి
నాకు చెప్తే మేము కూడా వస్తుండే అన్న, మేమనుకున్నా మరి ఆయన ఏమనుకుంటా తెలుసా, మన మనసులో ఏమనుకుంటా తెలుసా, దెబ్బ తాకి ఇంత కూడా వచ్చింది ఉనికి వస్తలేరు అని చెప్పి
నేను చెప్పే
అయ్యా ఈ మాట కూడా అన్నాడు.
మనసులో బయటికి అనుకుంటున్నా ఆయన, నీ మనసులో అట.
కాదు ఏమైంది ఏమైంది GANGU వైపు అందరూ పోతుర్రు, నీ కాలు ఇరిగింది పోతలేమో అన్నాడా లేదా? ఈ మాట
అన్న ఏమో ఫోన్ చేసిండు అన్న, ఫోన్ చేసి మరి వైపు ఏమంటే నీ కాలేజీ ఇది మళ్ళీ ఎక్కడికి వైపు వస్తావా?
ఇది ఉల్టా చెప్పిండు, ఉల్టా చెప్పిండు తెలుసా? ఏమంటారు తెలుసా?
ఏ మాట ఏ మాట కానీ నువ్వు మెల్ల మమ్మల్ని అయితే బుక్ చేసేసాడు ఆయన దగ్గర.
నీకు చూపిస్తా లైవ్ లైవ్ టెలికాస్ట్ అయినా కూడా ఇగో అన్న ఏమైందన్నా ఇలా వైపు అని అంటాడు.
హలో అన్నా ఏడా
హలో ఇంటికాడ.
వాళ్ళు ఏమంటావు మళ్ళీ వైపు?
ఏ నాకు తెలియదు GANGU, నాకు చూస్తానే లేదు. ఆయన ఎవరో మీరు ఎవరో.
ఏంది?
ఎవరు లేరు నాకు.
ఎందుకు ఏమైంది?
ఏం కాలే.
నాలుగు రోజులైంది కలవానికి రావా నాను?
GANGU నేనే ఇంకా చెప్పినా పోదామని.
మళ్ళీ వేడన్నా రాత్రి వచ్చింది వాళ్ళు, నువ్వెందుకు రాలేదు?
మొన్ననే పోదామన్నా. నీకు ఎప్పుడైతే అయిందో నెక్స్ట్ రోజు రాలేదు, ఆ రోజు వద్దామన్నా.
మళ్ళీ రానియలేరా?
అరే అరే అంజీ, అరే అంజీ ఇక్కడ చూడు, ఇగో వీడియో అవుతుంది. ఏం చెప్తా తెలుసా, నువ్వు నేను ఇద్దరం కలిసి అంటే నాకు కాలేజీలో కొట్టేసినామంట.
అది నిజమే కదరా.
నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
మనమే చేసాం కాదు, మీరే చేసిర్రు. మళ్ళా
చూసినా ఇటు చేసి మా మీద చేసారు కదా నిజం అయితే.
ఆయననే మీవాడే చెప్పిండు కదా.
చేసిర్రు కాబట్టి చేసిర్రు.
ఆడకు తాగబోతు.
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకన.
వాడు అంటే నెక్స్ట్ కదా.
ఏమో GANGU నీకే తెలవాలి నిజంగా.
పట్టింది మళ్ళా.
నాకు తెలియదన్నా.
ఏం తెలియదురా? కాలు కింద తెలియదా? అని పిచ్చి లెక్క జరుగు, కాలు జరుగు, కాలు పైన పెట్టుకో.
ఏం కదా ఇక్కడ జర కాదు.
నువ్వు నా రాత్రి పంపులో పెట్టండి కాలు అని గుంజుడు గుంజుడు ఇంకా పెద్ద చేసి దాన్ని.
ఏం గుంజరా? సారీ GANGU, నిజంగా ఇగో
ఏం కాదు ఏం కాదు, కొంచెం లేదు మస్తు నొప్పి లేచింది.
కాదన్నా వీళ్ళు ఎట్లా చూసినావా? తాగి తాగినప్పుడు వచ్చిర్రా?
నిజం జెన్యున్ చెప్తున్నా, వీళ్ళ వల్లనే అయిందన్న నా కాలు. మీరు నమ్మురు నమ్మురు.
మా వల్లనే మా వల్లనే అంటే మేమే చేసినాం.
ఏగంతా నీ వల్లనేరా.
నా వల్లే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఏం చేసిండు, డాన్స్ చేస్తుంటే కాళ్ళకి ధర్మని ఇట్లా తాకిందా, నా కాళ్ళు తాకింది. నేను దుబ్బింది అప్పుడు అప్ప నేను ఏం చేసింది దాన్ని రుద్దారా?
మాలిష్ చేస్తుండు అరవై మంది.
అప్పుడే బెనికింది బెనికింది అంటే కాలు ఇట్లా లేవటి నాన్న, లేవటి ఇట్లా గుంజిన ఇట్లా గట్టిగా సెట్ అయితే
పట్టుబడదు అడిగే కథ.
కాలు కాలు చేతి కాలు.
వెళ్ళిపో.
నా వల్ల ప్రాబ్లం అయితే నేనే వెళ్ళిపోతా.
ఆయన ఆయన ఎంత మంచిగా తెలుసా, ఏ ఇంటర్వ్యూలో ఎన్ని కనిపించింది తెలుసా? ఒక్క మాట చెప్పినా మీ కాలు ఇట్లా అయింది ఎట్లా అయింది అంటే ఏదో అయిందని చెప్పుకున్నాను, మీ పేరు చెప్పిన.
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా సిరాలు లక్ష.
కాదన్నా వచ్చిండు కానీ మా ఫ్రూట్స్ బండ్లు మీద మంది తెచ్చినా
ఏమేస్తాం కదా
అవును.
ఏమంటున్నావు ఇప్పుడు?
తినేసి తినబోతే
అడిగించా తీసుకున్నాడు అనిపిస్తుంది.
బాధ అనిపిస్తుంది.
కొట్ట ఇరవై వేలు కొట్టా.
మరి ఏమన్నారు అన్న ఏమన్నా డాక్టర్లు?
డాక్టర్లు ఏం లేరు,
అసలు ఇంట్లోకి బయటికి వెళ్ళకుండా
ఫిజియోథెరపీ చేసేటోళ్ళు చేస్తారు.
ఇంకెన్ని రోజులు అంటే తక్కువ నీకు?
డాక్టర్ రాక
ఫిజియోథెరపీ చేసేటోళ్ళు చేస్తారు.
ఇంకెన్ని రోజులు మరా?
ఐస్ ట్రీట్మెంట్ అవన్నీ అయినాయి.
ఇంకా నేనా మజా మేడకు నిజం చెప్పు, నెల రోజుల దాకా మళ్ళీ ఏం వీడియో వీడియో చేయవా నువ్వు?
చీ ఏందన్నా నేను ఏంది
ఏమో నువ్వు అట్లా ఖరాబ్ చేసుకుంటున్నావు, వాళ్ళు ఎంత తిరుగుకుంటా
నువ్వు తిప్పుతున్నావు
ఎవరు మీ ఇద్దరు మీ ఇద్దరు ఇక వేసి తిరుగుతున్నా.
మమ్మల్ని మమ్మల్ని నువ్వు ఖరాబ్ అయిపోతే చాలు అయినా
ఓ my God, ఏంటి నువ్వు ఇలా?
మంచిగా అంటుంది.
ఓ నేనా చూడాలా?
మరి ఆహా ఇగో అన్న పోనీ అన్న ఐదు అయిపోయింది, ఒక వారం రోజులకు సెట్ అయితే చెప్పన్నా.
అవునా?
మళ్ళీ పప్పు ఇంకా వారం అవుతుందన్న పోతాం.
ఏ రేపు వచ్చేస్తానా నేను కూడా.
అవును చూసావా?
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఆయన కూడా రాకపోతే అవుతుంది మనసులా.
ఏమన్నా ఏం చేసాం ఇగో
దాని కాలు కష్టం వద్దు అది, ఎందుకంటే
ఇగో ఇంట్లో ఇంట్లో ఇంకా ఫోన్ కొడుతున్నా నాకు ఆ పెద్ద అయిపోతుంది, సుస్థ అయిపోతుంది.
మళ్ళీ ఏం చేద్దాం, ఇంట్లోనే మంచిగా లైట్లు గిట్లు పెట్టుకొని పాటలు పెడదాం.
చలో
కదా సింగిల్ పిండి పెడదాం.
నీకు ఎటు తిరిగి ఇది కావాలి.
నేను పాటలు వింటానా ఫుల్, మంద పెట్టడం కాదు ఏం కాదు, పాటలన్నీ వింటే బాగుంటుంది.
నీకు పిలవాలి, వేణకు పిలవాలి
నాకు ఒక హోమ్ థియేటర్ గిఫ్ట్ ఇద్దరు కలిసి.
కాలు దెబ్బ తాకినందుకు.
సరే నా మెయిన్ కారణం, MAIN REASON నా కాలు ఇరగనీకి ఎవరంటే ఈ అబ్బాయి.
ఇంకొక అబ్బాయి
ఇంకొక అబ్బాయి ఆడ బ్యూటీ పార్లర్ కాడ కూర్చున్నట్టు. అవునా? Right right.
కాదు గైస్, ఈయననే
ఇక కాల్ మంచిగా అయినాక నెక్స్ట్ వీడియో టూర్ తీసుకోతా అంటుంది వేరన్నా. ఎడిగో మన
చెప్పాలి పోదాం.
పేపర్ కాదు. ఇగో నేనైతే మొక్కు ఇగో నావాలని నావాలని అంటుండు కదా అయిందని చెప్పేసి నేనే ఇప్పుడు అనుకున్నా, నేను జల్దీ కాలు తక్కువైతే గుట్టకు పోతాం, గుట్టకు పోయేసి ఈయన గురించి నేను ఒక గుడ్డు కాదు గుట్టకు తీసుకొని పోయి ఒక ఐదు కత్తెరలు
ఈయన చేసుకుంటాడు.
ఏడ మొక్కినవాడా ఇంకా మొక్కలే మొక్కలే చెప్పట్లా మనసులో మొక్కుకుంటున్నా.
ఇస్తా. మనసులో మొక్కుకున్నా భయ్. ఇగో మొక్కు ఇప్పుడైతే ఇగో మీకు చెప్తున్నా కదా, గుట్ట గుట్ట బ్లాక్ కూడా తీస్తాము. ఈయన ముంగనే కూర్చొని ఐదు కత్తెరలు ఇస్తాను.
ఊపిరి కాదా తనదే, నా నేస్తం కోసం ప్రాణాలైనా ఇస్తానే.
ఈరోజు జల్ది మొక్కుకొని గంగు తొందరగా క్యూర్ అయిపోవాలని చెప్పేసి. తక్కువైపోతుంది, వేరే వచ్చింది కదా జల్దీ తక్కువైపోతుంది.
చలో చలో ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఆయన రాత్రి వచ్చిండు. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకన్ చేయండి. ఇంకేమో.
నెక్స్ట్ వేణన్న మీద ఏం వీడియో వేయాలో కామెంట్ చేయండి.